నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విశాఖపట్టణానికి చెందిన మహిళ కలిపిరెడ్డి నారాయణమ్మ సామర్లకోటలో పోగొట్టుకున్న మూడు తులాల బంగారు గొలుసును సామర్లకోట సిఐ కృష్ణ భగవాన్, ట్రాఫిక్ ఎస్ఐ అడప గరగారావులు సీసీ కెమెరా ఆధారంగా వెతికి పట్టుకుని బాధితురాలికి అప్పగించారు.
పట్టుకుని మధ్యలో మధ్యలో
సార్ చెప్పండి సార్, ఎలా ఉందో చెప్పండి సార్.
వేరే
నారాయణమ్మ అండి.
వైజాగ్ నుండి ఇక్కడ చుట్టాలు.
కలిపి వైజాగ్ నుంచి కాకినాడ ఫంక్షన్కి వచ్చామండి.
వైజాగ్ నుండి ఇక్కడ ఎవరైనా
బట్ అదే రైల్వే స్టేషన్లోని హోటల్లో టిఫిన్ చేసి వస్తుంటే పర్స్ పడిపోయింది.
తీసుకోవాలి.
చూసుకుంటూ వెళ్ళిపోయాము. తర్వాత బస్సు ఎక్కుదాం మళ్ళీ వెంటనే వచ్చి చూడలేదు, ట్రాఫిక్ పోలీసులు మేము ఫిర్యాదు చేస్తే ఆ సీసీ కెమెరాలోని మాకు ప్రూఫ్ అని తీసి ఇచ్చారండి. మాతో బాగా సహకరించారు. మాకు సహకరించి తర్వాత మరి సాయంత్రం వచ్చి మేము కంప్లైంట్ ఇచ్చాము పోలీసులు. వాళ్ళు మాకు బాగా సహకరించి మా వస్తువు మాకు అప్పగించారండి.
Sir okay sir.
వైజాగ్కి చెందిన నారాయణమ్మ గారు ఒక ఫంక్షన్ నిమిత్తం కాకినాడ జిల్లా సామర్లకోట వచ్చారు. అక్కడ పర్సు అలాగే సెల్ ఫోన్ పడిపోవడం, సెల్ ఫోన్ పికప్ చేసుకున్నారు. ఆ పర్సు ఏమో మిస్ అయ్యింది. ఆ విషయాన్ని ఏమో వెంటనే స్థానిక సామర్లకోట పోలీస్ స్టేషన్ సంబంధించి అక్కడ ట్రాఫిక్ విభాగంతో వారికి తెలియజేయడం జరిగింది. వెంటనే అక్కడ సామర్లకోట సిఐ గారు కృష్ణబాబు గారు, అలాగే ట్రాఫిక్ ఎస్ఐ గారు గరగారావు వాళ్ళు వర్కౌట్ చేసింది. కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ గారు ఐపీఎస్ గారు వారి ఆదేశాల ప్రకారం ఈ సీసీ కెమెరాలన్నీ కూడా పరిశీలించడం, మనకు దొరికిన చిన్నపాటి క్లూతోని అది అది ఆ ప్రాపర్టీ ఏదైతే గొలుసు పోయిందో ఆ గొలుసును, బంగారు గొలుసును రికవర్ చేయడం జరిగింది. రికవర్ చేసిన తర్వాత ఇందులో ఈ నారాయణ గారు ఉన్నారు కదా, వారిని పిలవడం, పిలిచి వారికి ఈరోజు మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం వారి ప్రాపర్టీ బంగారు గొలుసు ఏదైతే ఉందో వారికి అప్పచెప్పడం జరిగింది. ఇందులో గరగరావు గారు కానీ వారి టీం కానీ అలాగే సామర్లకోట సిఐ గారు కృష్ణబాబు గారు అంతా కూడా ఈ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ ఏరియాలో కెమెరాలు పెట్టడం ఇవన్నీ చేయడం వల్ల ఈ కేసును మేము సింపుల్గా ఛేదించగలిగాము. ఈ విషయమే స్థానిక ప్రజలు కానీ లేకపోతే నారాయణ గారి బంధువులు కానీ మీడియా ప్రతినిధులు కానీ అందరూ కూడా పోలీసు వారిని అభినందించారు.